U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Madam, ఈరోజు విడదల రజనీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. సో చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఒక లేఖ రాశారు, ఏదైతే పులివెందుల మెడికల్ కాలేజ్ సంబంధించింది. సో పులివెందుల మెడికల్ కాలేజ్ అక్కడ వద్దంటూ చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారని విడదల రజనీ గారు అంటున్నారు. విడద విడదల రజనీ గారు ఒక మాజీ మంత్రి, ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి.
ఆరోగ్య శాఖ మంత్రి.
సో విడదల రజనీ గారు ఆ మాట అన్నారు కాబట్టి నిజమే చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాశారని మనం అనుకోవచ్చు. ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాశారు పులివెందుల మెడికల్ కాలేజ్ సంబంధించింది?
ఇప్పుడు అక్కడ వీళ్ళు లేఖ రాసిన విషయం వేరండి. ఏంటంటే వీళ్ళు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఏం లెటర్ రాశారంటే, మీరు పులివెందుల కాలేజీకి మెడికల్ కాలేజీకి యాభై సీట్లు కేటాయించారండి, కానీ దానికి తగ్గ సదుపాయాలు సౌకర్యాలు అక్కడ లేవు, కాబట్టి మీరు ఆ సీట్లను వెనక్కి తీసుకోండి, వెనక్కి తీసుకొని ఇంకెక్కడన్నా సౌకర్యాలు మెరుగ్గా ఉన్న కాలేజీకి కేటాయించండి. అంటే ఆంధ్రాకి వద్దని కాదు, అర్థమైందిగా మీకు?
అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు మనం వద్దు అన్నాం అనుకోండి, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తర్వాత ఎప్పుడన్నా వచ్చి ఇన్స్పెక్షన్కి వచ్చారనుకోండి, అక్కడ సదుపాయాలు ఏమీ లేవు అనుకోండి, క్యాన్సిల్ చేస్తారు.
అప్పుడు ప్రశ్నించాలి.
ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి అగమ్య గోచరంగా అయిపోతుంది, ఇక్కడ సీటు తీసుకున్న వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా అవుతుంది. అది ఒక కారణం. రెండో కారణం ఏంటి అంటే, వీళ్ళు ఈ మధ్య గుజరాత్ వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు అక్కడ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలు నడిపేది అధ్యయనం చేసి వచ్చారు అనేది మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఉంటే ఓహో చంద్రబాబు నాయుడు అన్ని ప్రైవేట్ చేస్తాడు కాబట్టి మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ చేస్తాడు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆ ఉద్దేశంతో సీట్లు వద్దన్నాడు అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ కారణం అది కాదు. ఇప్పుడు ఒక మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీకి బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది, ఎక్విప్మెంటు చాలా కావాలి. అదేమి మెడికల్ కాలేజీ అంటే దాదాపు పద్నాలుగు డిపార్ట్మెంట్లతోటి నడవాల్సిన ఒక పెద్ద వ్యవహారం అది. అది చిన్న చితకది కాదు. అందుకే తరచుగా దానికి మీద ఇన్స్పెక్షన్స్ జరుగుతూ ఉంటాయి మెడికల్ కౌన్సిల్ ఆఫ్. ఇప్పుడు లేని స్టాఫ్ను చూపిస్తారు, లేని పేషెంట్స్ని చూపిస్తారు, ఏవో చాలా జిమ్మిక్కులు చేస్తారు. సరే, ఇప్పుడు ఈ కొత్త కాలేజీ, ఇక్కడ ఇంకా బిల్డింగ్ ఒకటి ఉంటే సరిపోదు, ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ అయ్యే వరకు ఈ సీట్లు వేరే చోట సర్దుబాటు చేయమనేది వాళ్ళ ఉద్దేశం. కానీ ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి, వీళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంది. మరి అలాంటప్పుడు వీళ్ళు సహజంగా చేసేది ఏంటి? అధికార పక్షం మీద దుమ్మెత్తిపోయడమే కదా.
అవును.
అదే వీళ్ళు అధికార పక్షంలో ఉండి ఉన్నారనుకోండి, వీళ్ళే ఇలాగా ఒక లెటర్ రాయాల్సి వచ్చింది అనుకోండి, వీళ్ళు ఇదే రాస్తారు, అప్పుడు వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. అందుకని మీ మీ పోట్లాట్లు ఆపి నా ఉద్దేశం ఏంటంటే ప్రైవేటు కాలేజీలు వద్దు, గవర్నమెంట్ కాలేజీలే ముద్దు.
గవర్నమెంట్ కాలేజీలే కావాలి. తెలుగుదేశం ఒకవేళ ప్రైవేట్ చేయాలనుకున్నా కానీ మా లాంటి వాళ్ళం ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. గవర్నమెంట్ కాలేజీలే కావాలి. ఈ ప్రైవేట్ కాలేజీ అనగానే క్యాపిటేషన్ ఫీజులు వచ్చేస్తాయి, మళ్ళీ సీట్లు అమ్ముకోవటాలు, నానా గందరగోళం వచ్చేస్తాయి. అవన్నీ ఏమి వద్దు. కాకపోతే తెలంగాణలో ఎట్లా అయితే కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజీ అని చెప్పి జనాల్ని మాయ చేయటానికి మెడికల్ కాలేజీలు పెట్టి అక్కడ సౌకర్యాలు కల్పించకుండా, సిబ్బందిని పెట్టుకోకుండా తూతు మంత్రం కాలేజీలు నడుపుతు నడుపుదామని ఆయన అనుకున్నాడు. ఆయన చూసి మనం అన్నిటికీ కేసీఆర్ని చూసే కదా జగన్మోహన్ రెడ్డి వాతలు పెట్టుకునేది. ఇప్పుడు ఆయన కూడా ఆంధ్రాలో కా మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ అని మొదలెట్టాడు. కానీ మీ చిత్తశుద్ధి ఏంటి అంటే మెడికల్ కాలేజీలు పెట్టాలనుకోవటం తప్పు కాదు. జిల్లాకు మెడికల్ కాలేజీ ఉంటే తప్పు లేదు. ప్రతి మెడికల్ కాలేజీ కింద ఒక జనరల్ హాస్పిటల్ ఉంటుంది.
అవును.
ఆ జనరల్ హాస్పిటల్ వల్ల చాలామంది పేషెంట్లకి ఉపయోగం జరుగుతుంది. పేద పేద పేషెంట్లు అంటే ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేని వాళ్ళకి చాలా మంచి సహాయం జరుగుతుంది. మంచి మనం వాళ్ళకి ఒక రకంగా ఆరోగ్యం సౌకర్యాలు కల్పించిన వాళ్ళం అవుతాం. రావడం తప్పు కాదు. కానీ పేరుకి నాలుగు గోడలు ఉండి దానిపైన ఒక కప్పు ఉంటే అది హాస్పిటల్ అయిపోదు, అది మెడికల్ కాలేజ్ అయిపోదు. అలా అంటే దానికి చాలా బడ్జెట్ పెట్టాలి. మీ దగ్గర అంత చిత్తశుద్ధి ఉందా? అంతమంది అధ్యాపకులు నియమించుకునే ఉద్దేశం మీకుందా?
ఈవెన్ కేంద్రం కూడా ఆంధ్ర రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు కొన్ని కేటాయించింది, కొన్ని శాంక్షన్ చేసింది. వేరేస్ మనం తెలంగాణలో చూసుకుంటుంటే ఆంధ్ర ఆంధ్ర కంటే ఎక్కువ రెండు మూడు కాలేజీలు ఎక్కువ కేటాయి శాంక్షన్ చేసిందని ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ వీళ్ళు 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 క్వశ్చన్ చేస్తున్నారు. మీ మద్దతుతోనే కేంద్రం ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చింది, మీ మన రాష్ట్రానికి తక్కువ రావడం అనేది మన దౌర్భాగ్యం. పక్క రాష్ట్రానికి వాళ్ళకి ఎక్కువ సీట్లు శాంక్షన్ అవ్వడం అంటే అది అదేంటో ఒకసారి మీరే చూసుకున్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
కరెక్టే, వాళ్ళు అడిగేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. కానీ నేనేమంటానంటే ఇక్కడ సౌకర్యాలు లేకోకుండా మీరు సౌకర్యాలు కల్పించాల్సినవి కొన్ని ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం కల్పించాల్సినవి, కేంద్రం కల్పించాల్సినవి ఉంటాయి.
అవును,
ఇప్పుడు మీరు చేయాల్సింది మీరు చేయకుండా వాళ్ళని చేయమంటే వాళ్ళు ఏం చేస్తారు? అందుకని ఏ రకంగా చూసినా ఊరికే బట్టగాల్చి మీద వేయటం కాదు. నిన్న నిన్న కాక మొన్న వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు మెడికల్ కాలేజీల విషయం వాళ్ళు ఎప్పటి నుంచో ఎత్తుకున్నారు కేసీఆర్ వాళ్ళు తెలంగాణలో. చాలా వరకు నిర్మాణాలు కంప్లీట్ అయినాయి, బోధనా సిబ్బందిని వాళ్ళు అపాయింట్ చేసుకున్నారు. అది కాంట్రాక్ట్ పద్ధతిలో చేసుకునేమండి, పర్మనెంట్ పద్ధతిలో చేసుకునే చేసుకున్నారు, అందుకని వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ వీళ్ళు మొదలెట్టినప్పటికీ ఆంధ్రాలో మొదలెట్టినప్పటికీ టైం గ్యాప్ ఉంది. ఈ టైం గ్యాప్ కవర్ కవర్ అవ్వాలి కదా. ఇప్పుడు మామూలుగా ప్రతి మెడికల్ కాలేజీకి నూట పాతిక సీట్లు ఇవ్వాలనేది ఉంది. ఏది వాళ్ళు సంతృప్తి పడే విధంగా అక్కడ వ్యవహారాలన్నీ ఉంటే.
అవును.
అంటే వ్యవహారాలంటే బోధనా సిబ్బంది, లేకపోతే ఎక్విప్మెంటు, కుర్చీలు, బల్లలు, ల్యాబ్లు అన్నీ ఉంటేనే అన్నట్లు.
ల్యాబ్ మొత్తం ఉండే. అవును.
మరి అది లేదనుకోండి, అసలు వాళ్ళే సీట్లు తగ్గిస్తారు.
హ్మ్.
నూట పాతిక సీట్లు మ్యాక్సిమం, నూట యాభై సీట్లు మ్యాక్సిమం, మినిమం యాభై.
హ్మ్.
ఏ కొత్త కాలేజీకైనా యాభై ఇస్తానంటారు. అయితే వీళ్ళు ఏం చెప్తారంటే లెటర్ రాస్తారు వాళ్ళకి, ఏమండి ఏమండి మేము మీరు చెప్పిన సౌకర్యాలన్నింటినీ మేము కల్పించలేకపోయాము, మాకు ఇంకో ఆరు నెలలు గడువు ఇవ్వండి అని చెప్పి వీళ్ళు ఓ లెటర్ రాసుకుంటారు.
హ్మ్.
సరే, వాళ్ళు ఆరు నెలలు ఇస్తారు. ఆరు నెలలు అయిపోయాక ఇంకో లెటర్ రాస్తారు, వచ్చే విద్యా సంవత్సరానికి మేము కల్పిస్తాము, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి అని. అప్పుడు కూడా చేయలేదనుకోండి, వాళ్ళ ఆ నెక్స్ట్ బ్యాచ్కి సీట్లు తగ్గిస్తారు.
హ్మ్.
ఒకసారి అయితే అసలు మొత్తం రద్దే చేశారు మెడికల్ కాలేజీని.
అవును. కొన్ని రద్దు చేశారు.
రద్దు చేసినప్పుడు చాలా పెద్ద గొడవలు జరిగినాయి. ఆ పిల్లలంతా రెంటికి చెడ్డ రేవళ్ళు అయిపోయారు.
హ్మ్.
అందుకని చెప్పి అట్లాంటి పరిస్థితులు ఉత్పన్నం కావద్దనేది మన ఉద్దేశం.
ఓకే.
ఏదైనా పకడ్బందీగా ఉండాలి. ప్రైవేట్ చేస్తే ఒప్పుకునేది లేదు, గవర్నమెంట్ కాలేజీలే ఉండాలి. ఒక సంవత్సరం లేట్ అయినా పర్వాలేదు, ఒక విద్యా సంవత్సరం ఆ కేటాయించిన సీట్లు వేరే మంచి మెడికల్ కాలేజీలకు సర్దుబాటు చేసినా నష్టం లేదు. కానీ అరకొర సౌకర్యాలతోటి విద్య నేర్పించడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
కానీ ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించాలనే జ్ఞానము, బుద్ధి మట్టుకు ప్రభుత్వాలకు ఉండాలి.
Okay. Thank you madam.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.